Hi friends, ఎలా ఉన్నారు? Welcome to TeluguFacts. మనుషులు ఎప్పటికీ బ్రతికే అవకాశం ఉందా? మనిషి జన్మించాక మొదటి నిబంధన ఒకరోజు మరణించాలి. కానీ ఒక్కసారి ఆలోచించండి, మనిషి ఎప్పటికీ బ్రతికితే ఎలా ఉంటుంది? ఇది శాస్త్రవేత్తల మదిలో ఎప్పటి నుంచో ఉన్న ప్రశ్న. మానవ శరీరం ఎందుకు వృద్ధాప్యంలోకి వెళ్తుంది? ఎందుకు చనిపోతుంది? ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుతూ శాస్త్రవేత్తలు ఒకటి కనుగొన్నారు. అదే Telomeres. మన డిఎన్ఏ చివరిలో ఉండే Telomeres. ఇవి సెల్స్ ప్రతిసారి డివైడ్ అవుతున్నప్పుడు చిన్నవవుతాయి. వాటిని పూర్తిగా తరిగిపోతే మన శరీరం క్షీణించటం మొదలవుతుంది. అదే వృద్ధాప్యం. కానీ కొంతమంది శాస్త్రవేత్తలు ఇప్పుడు telomerase ఎంజైమ్ ద్వారా ఈ ప్రాసెస్ ని స్లో చేయాలనుకుంటున్నారు. ఇంకొంతమంది gene editing, body regeneration, A I based anti aging methods మీద ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నారు. యూఎస్ఏలోని కొన్ని బయోటిక్ కంపెనీస్ వృద్ధాప్యాన్ని తగ్గించే మందులు తయారు చేస్తున్నాయి. ఇక కొన్ని ఆధ్యాత్మిక సిద్ధాంతాల ప్రకారం శరీరం కాదు, మన సోల్ శాశ్వతమని అంటారు. కానీ శాస్త్రీయంగా చెప్పాలంటే మనిషి ఎప్పటికీ బ్రతికే రోజు వస్తుందా? ఇది ఇప్పటికీ చాలా దూరమైన లక్ష్యం. మనకు కావాల్సింది ఇమ్మోర్టల్ లైఫ్ కాదు, దానికి బదులు సార్థకమైన జీవితం. సమయం తక్కువే, కానీ దాన్ని ఎలా వాడుకుంటున్నామన్నది మన చేతిలో ఉంటుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన TeluguFacts ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.